Praise the Lord. నీవు దేవుని చిత్తం నెరవేరుస్తున్నా, దేవుని ప్రణాళిక నీ పట్ల జరుగుతున్నా, నీ వాళ్లే నిన్ను అర్థం చేసుకోరు. నీ కుటుంబ సభ్యులే నీ గుండెలు బద్దలయ్యేలా మాట్లాడతారు. నీతిమంతుడైన యోబుకు దేవుని చిత్తంలో ఒక రోగం వచ్చింది. అప్పుడు అతని భార్య ఏమందో తెలుసా? నువ్వు ఎంతకాలం ఇలా నీతిగా బతుకుతావు? అసలు నీ దేవుడు నిజమైన వాడే అయితే నీకే ఎందుకు ఈ రోగం వస్తుంది? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో, నీ దేవుని దూషించి చచ్చిపో అని అంటది. యోబు ఉన్న పరిస్థితుల్లో కట్టుకున్న భార్య అతన్ని అర్థం చేసుకోగా అతన్ని అపార్థం చేసుకోవడం చాలా బాధాకరం. యోబు దేహం మీద ఉన్న పుండ్ల మీద అతని భార్య మాటలనే కారం చల్లి అతని ఇంకా బాధపెట్టింది. దేవుడి ప్రణాళికలో ఉన్న యోబుకి అతని భార్యే పక్కలో బళ్ళెమైంది. చూసారా, నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నా, దేవుడి చిత్తం నిన్ను నెరవేరుస్తున్నా, నీ కుటుంబ సభ్యులు నిన్ను సూటిపోటి మాటలతో బాధిస్తారు. కానీ బాధపడకు. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ దేవుని దృష్టిలో నీతిగా యథార్థంగా బ్రతుకు. అప్పుడు అంతిమ విజయం నీదే. ఆమేన్.